అంటే ఇప్పుడు వన్స్ స్టెంట్ వేసినా కూడా, బైపాస్ సర్జరీ చేసినాకైనా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
యా, సో మనము స్టంట్ కానీ బైపాస్ కానీ ఏంటంటే అదొక తాత్కాలిక మెషర్ అంతే. సో ఇప్పుడు మనకి బ్లాక్ ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు టెంపరీగా మనం దాన్ని డీల్ చేస్తున్నాం. సో కానీ ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా బ్లాక్స్ రావచ్చు. వేసిన స్టంట్ బ్లాక్ కావచ్చు, వేసిన గ్రాఫ్ట్స్ అంటే బైపాస్ సర్జరీలో గ్రాఫ్ట్స్ వాడతాం, ఆ గ్రాఫ్ట్స్ కూడా బ్లాక్ కావచ్చు. సో ఇలా ఉండకుండా ఉండాలంటే మనము చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కొలెస్ట్రాల్ కంట్రోల్లో పెట్టుకోవాలి. సో రెగ్యులర్గా డాక్టర్తో ఫాలోఅప్లో ఉండాలి. త్రీ మంత్స్కి ఒకసారి కొలెస్ట్రాల్ చెక్ చేసుకోవాలి. దాంట్లో ఎల్డిఎల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది bad cholesterol, low density lipoprotein అంటారు. సో ఈ ఎల్డిఎల్ అనేది లెస్ దాన్ ఫిఫ్టీ మెయింటైన్ చేసుకోవాలి. అలానే మనకి బీపీ షుగర్లు ఉంటే మ్యాక్సిమం దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవాలి.
ఆ, సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోవాలన్నారు. అది ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి? అండ్ ఆ టెస్ట్ ముందు ఏమన్నా మళ్ళీ ప్రికాషన్స్ ఏమన్నా తీసుకోవాలి?
సో యూజువల్లీ ఏంటంటే కొలెస్ట్రాల్ టెస్ట్ త్రీ మంత్స్కి ఒకసారి చేస్తాము. సో త్రీ మంత్స్ ముందు చే టెస్ట్ చేసే ముందు ఏంటంటే usually high cholesterol high cholesterol containing food avoid చేస్తే బెటర్. లైక్ పిజ్జాలు, బర్గర్లు, ఎక్కువ అమౌంట్ ఆఫ్ చీజ్, వెన్న ఇట్లాంటివి అవాయిడ్ చేయాలి ఈ last one or two days. Alcohol, smoking కూడా అవాయిడ్ చేయడం బెటర్. సో that ఫాల్స్గా ఎలివేటెడ్ చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది, బట్ అనవసరమైన ఎలివేషన్ పెరిగి మనకి యాంగ్జైటీ వస్తుంది.